గులాబీ చెట్టుకి ఎప్పుడైనా సీడ్స్ చూసారా? కాయలు రండి మా వీడియోలో చూపిస్తాను. మా గార్డెన్లో చూడండి, కలర్ ఎంత బాగుందో రోజ్ ఫ్లవర్. గుత్తులు గుత్తులుగా చక్కగా రెండు బొకేలు పెట్టినట్టుగా ఎంత బాగుందో. ఇలాంటి మొక్క మీ గార్డెన్లో కూడా పెంచుకోవాలంటే చూడండి, నేను చెప్తా టిప్స్. ఫస్ట్ ఈ చెట్టుకి కాయలు వచ్చాయి చూడండి. ఇవి రేర్గా వస్తాయి, అన్ని గులాబీ చెట్లకి రావు. మా గార్డెన్లో నేను కూడా చూడడం ఫస్ట్ టైం అన్నమాట. వస్తాయి రావడం, కానీ నేను ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ చూడండి, అదిగో చిన్న జామకాయ సైజులో ఉందన్నమాట. అది చూస్తున్నారా? అదిగో వైట్ సర్కిల్లో వస్తుంది చూడండి, చిన్న జామకాయ సైజులో ఉందన్నమాట. అందులో మీకు సీడ్స్ ఉంటాయన్నమాట. అందులో మొన్న వేసవికాలంలో పువ్వులు పూసేసాక ఇలాగ కాయలు వస్తాయన్నమాట. దానికి అప్పుడప్పుడు అలా వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీకు చెప్తాను. ఈ చెట్టు చూడండి, ఈ మొక్కను మేము గ్రాఫ్టింగ్ గులాబీ చెట్టుని తీసుకున్నాం అనమాట. అది కొంచెం కొమ్మలు ఎక్కువ ఉన్నది నర్సరీ నుంచి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న మొక్కని మనం మొక్క పువ్వులు వచ్చేసాక చక్కగా ప్రూన్ చేసేసుకున్నామంటే ఇలా ఒక్కొక్క చోట ప్రూన్ చేసిన చోట ఒక్క కొమ్మకి నాలుగు కొమ్మలుగా తయారవుతుంది అనమాట. అలా తయారయ్యే చెట్టుకి మనం ఫెర్టిలైజర్స్ చక్కగా అన్నీ ఇచ్చుకుంటూ ఉంటే ఎన్పికే, ఇంకా చక్కగా కొమ్మలు ఆకులు ఎదగడానికి ఎన్పికే, పువ్వులు బర్డ్స్ రాలిపోకుండా ఉండడానికి, చెట్టుకు కావాల్సిన బలం రావడానికి దానికంతా ఉపయోగపడుతుంది అనమాట అది. అంతేకాకుండా సాయిల్ మిక్స్ కూడా గుల్లగా చక్కగా మట్టి గుల్లగా ఉండేలాగా చూసుకోవాలి. మట్టిలో చక్కగా cocopeat, vermi compost, cow dung cake, cow dung cake పౌడర్గా చేసేసి అది వేపపిండి, నీమ్ పౌడరు ఇదంతా కలిపి వేసామన్నమాట. మేము ఎఫ్ఆర్పి తొట్టెల్లో వేసామన్నమాట ఈ పార్ట్స్లో. అలా వేయడం వల్ల మేము నేల మీద వేసినట్టుగానే వస్తాయన్నమాట ఇవి. నేల మీద వేసినంత బలం దీనికి ఆ పార్ట్స్లో వేసినా కూడా ఉంటుంది. అంత డీప్గా వేసాం కదా, డీప్గా ఉంటుంది కాబట్టి అలా ఉంటుంది. ప్రతి కొమ్మకి చూడండి చక్కగా చిగుళ్ళు వచ్చేసి ప్రతి కొమ్మకి మొగ్గలు వచ్చేసాయి దీనికి. ఇలా మంచి ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుని, మట్టి సాయిల్ మిక్స్ చక్కగా ఉంచుకుని మూడు పాయింట్స్ నాలుగు పాయింట్స్ చక్కగా చూసుకుంటే వాటరింగ్ సరిగ్గా ఎక్కువ కాకూడదు తక్కువ కాకూడదు, చక్కగా సమంగా ఇచ్చుకుని వాటర్ నిలబడిపోయేలాగా ఉండకూడదు. కింద డ్రైన్ సిస్టమ్ చక్కగా ఉండాలి. అలా చూసుకుని మూడు నాలుగు పాయింట్స్ చక్కగా చూసుకుంటే మనం ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే పువ్వులు వచ్చేసినప్పుడల్లా మనకి చక్కగా మంచి మంచి గుత్తులు గుత్తులు రోజ్ ఫ్లవర్స్ వస్తాయన్నమాట. మీకు మళ్ళీ చూపిస్తాను, అది పూసాక మొగ్గలన్నీ పూస్తాయి కదా, మళ్ళీ మీకు వీడియో పెట్టి చూపిస్తాను. చూడండి, ఒక్క వర్షం చక్కగా పడితే మనకి నాలుగు వర్షాలు పడ్డాక మొక్కలు ఎంత గ్రీన్ గ్రీన్గా చిగుళ్ళతో చూడండి. ఆ రెడ్ రెడ్ చిగుళ్ళు అసలు ఎంత అందంగా ఉంటాయి చూడటానికి. ఇవంతా మనం వర్షం నీళ్ళ వల్ల వచ్చే, మనం ఎంత నీళ్లు పోసినా కూడా వర్షం నీళ్ళల్లో ఉండే బలం వేరు కదండి. అందులో ఉండే న్యూట్రియంట్స్ దానికి ఎంత ఫేవరబుల్గా ఉంటుంది, ఎంత ప్లాంట్ గ్రోత్కి ఆ ఎకో సిస్టమ్ అంతా సపోర్ట్ చేస్తుంది అనమాట ఆ వర్షం అంతా. చక్కగా మీరు కూడా గులాబీలు పెంచుకోండి అందంగా ఇంట్లో. అదిగో నాటు గులాబీ ఎంత అందంగా ఉందో చూడండి. చక్కగా పెంచుకోండి ఇంట్లో అందరూ. వర్షాకాలం కదా ఇప్పుడు, బాగా పెరుగుతాయి మొక్కలన్నీ.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ చేసుకుని వాళ్ళు. Thank you. Happy gardening.